హాయ్, హలో, గుడ్ మార్నింగ్ అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. మరి ఈ పర్వదినాన్ని పురస్కరించుకొని మీకైతే ఒక ప్రసాదాన్ని ఇంట్రడ్యూస్ చేస్తున్నాను. మన అన్నవరం టెంపుల్లో చేసే సత్యనారాయణ స్వామికి చేసే ప్రసాదం అదే టేస్ట్తో ఇంచుమించు, అంటే టెంపుల్ టేస్ట్ అయితే రాదు కానీ అదే టేస్ట్. ఇంకా ఈరోజైతే నేను కూడా పూజ చేసి దేవునికి ప్రసాదం నైవేద్యంగా పెడుతున్నాను. మరి నేను ఎలా చేస్తానో మరి మీకు కూడా ఒకసారి ఈ వీడియో అప్లోడ్ చేస్తే మీకు కూడా ఎప్పుడైనా యూజ్ అవుతుందనే ఉద్దేశంతో అప్లోడ్ చేస్తున్నాను. ముందుగా అయితే బన్సీ రవ్వ, అంటే ఎర్ర గోధుమ రవ్వ అని ఉంటుంది. మనం రెగ్యులర్గా వాడే రవ్వ కాదు, ఇది కాస్త లావుగా ఉంటుంది. అదైతే నేను తీసుకున్నాను. ఒక కప్పు రవ్వకి ఒక 2 పెద్ద టీ స్పూన్ల నెయ్యి వేసుకొని ఈ రవ్వని బాగా వేపుకుంటున్నాను. చాలా స్లోగా ఓపికగా లో ఫ్లేమ్ మీద అయితే వేపుకోవాలి. తర్వాత ఇప్పుడు నేను ఒక కప్పు రవ్వ తీసుకున్నాను కదా, ఈ కప్పుకి 5 కప్పుల వాటర్ తీసుకొని పక్కన మరగబెట్టుకుంటున్నాను. ఇక ఇది వేగేలోపు ఆ వాటర్ మరుగుతుంటుంది అనమాట. అంటే మనకు టైం సేవ్ అవుతుంది. ఇవన్నీ చిన్న చిన్న చిట్కాలు మనము అంటే పనిని త్వరగా కంప్లీట్ చేసుకోవడానికి అనమాట. ఇక ఇది వేగేలోపు ఒక 10 మినిట్స్ అయింది. ఇక ఇక్కడ నీళ్ళు కూడా మరిగిపోతున్నాయి చూడండి. ఇక మరుగుతున్న నీటిని ఈ గోధుమ రవ్వలోకి వేసేద్దాం. ఇక ఈ విధంగా వేశాక కొద్దిగా కలిపి మూత అయితే పెట్టేద్దాము. ఇక అది ఉడికేలోపు మనము దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ని రెడీ చేసుకుందాము. వచ్చేసి ఒక కప్పు రవ్వకు వచ్చేసి ఒక కప్పు బెల్లం, ఒక కప్పు చక్కెర తీసుకున్నాను. ఈ బెల్లం అయితే నేను ఆర్గానిక్ది కాబట్టి నల్లగా ఉంది. ఇక చూడండి, ఇక్కడైతే రవ్వ ఉడికిపోయి వాటర్ అన్నీ వెళ్ళిపోయాయి, మెత్తగా అయితే ఉడికిపోయింది. ఇక దీంట్లోకి ఒక కప్పు చక్కెర బెల్లం తీసుకున్నాం కదా, అవి యాడ్ చేసి కలుపుతున్నాను. ఇక ఈ బెల్లము చక్కెర కరిగి చూడండి జ్యూసీ జ్యూసీగా అయిపోయింది, జ్యూసీ జ్యూసీగా అయింది. ఇక దీంట్లో కొద్దిగా నెయ్యి, అదేవిధంగా యాలకుల పొడి వేసి కలిపి దాన్ని లో ఫ్లేమ్లో ఉడకపెడుతున్నాను. చూడండి, ఈ విధంగా జారుడుగా వస్తుంది కదా, అంతేనండి. ఇక ఇంచుమించుగా మనకు ప్రసాదం తయారైనట్టే. ఇక ఇక్కడ నెయ్యిలో అయితే జీడిపప్పుని వేపి పెట్టుకున్నాను. ఈ జీడిపప్పుని ప్రసాదంలో కలిపి వేశాను. ఇక ఈ ప్రసాదాన్ని ఈ విధంగా అరిటాకులో, స్వామివారికి అరిటాకులో నైవేద్యం పెడితే చాలా బాగుంటుంది కాబట్టి అరిటాకులో అయితే ప్రసాదాన్ని పెట్టేసి స్వామికి నైవేద్యం పెడుతున్నానండి. ఇంతేనండి అన్నవరపు సత్యనారాయణ స్వామి ప్రసాదం. మరి అలా చాలా బాగా వచ్చింది. ఇక ఆ వాసన, నెయ్యి వాసన ఇల్లంతా గుమగుమాయిస్తుంది. సూపర్, ఒకసారి ట్రై చేయండి. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఒకసారి ట్రై చేయండి.